అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Astavakra Mahagita chapter 15 talk 43, very short talk. ఈరోజు పండగ కాబట్టి ఎవరి పనులు వాళ్ళకు ఉండొచ్చు. So I don't want to take your time. ఒక చిన్న సూత్రం చెప్పుకొని ముగిద్దాం ఈరోజుకి. స్టీఫెన్ హాకిన్స్ అని ఒక ఫేమస్ ఫిజిసిస్ట్ ఉన్నాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ తర్వాత అంత ప్రఖ్యాతి పొందినటువంటి, విశ్వవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందినటువంటి ఒక సైంటిస్ట్. అతను ఒకసారి ఒక మాట చెప్పాడు. ఈ విశ్వానికి కేంద్రం ఎక్కడుంది అంటే, ఒకవేళ నీవు కేంద్రం అనుకుంటే విశ్వానికి కేంద్రం నువ్వు అవుతావు, లేదా విశ్వానికి కేంద్రం అంటూ ఎగ్జాక్ట్గా ఒక దగ్గర అంటూ ఏమీ లేదు అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంటే అతను చెప్పింది నేను సరిగ్గా పారాఫ్రేజ్ చేసి ఉండకపోవచ్చు, బట్ స్టిల్ ఈ కాంటెక్స్ట్లో చెప్పాడు. అంటే మనం ఇక్కడి నుంచి ప్రపంచాన్ని, జీవితాన్ని చూస్తున్నాం కాబట్టి చాలా సీరియస్గా అనిపిస్తుంది. ఒకవేళ స్పేస్లోకి వెళ్ళి చూస్తే, ఆ స్పేస్లో నుంచి చాలా దూరం నుంచి చూస్తే, then you realise that మనం ఏ ఏ విషయాలు గంభీరంగా తీసుకుంటున్నావో అవి ఎంత ఇన్సిగ్నిఫికెంట్ విషయాలని. నిన్న రాత్రి ఒక డాక్యుమెంటరీ చూసిన, అపోలో 13 సర్వైవల్ అని. అందులో ఒక ముగ్గురు వ్యోమగాములు అపోలో 13 అనే ఒక స్పేస్ షటిల్లో చంద్రుడి మీదకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టెక్నికల్ ఇష్యూ వస్తుంది. వాళ్ళందరికీ తెలుస్తుంది they are going to die అని. కింద ఉన్న సైంటిస్టులందరికీ తెలుసు వాళ్ళు చనిపోబోతున్నారని, బట్ ఏం చేయాలో తెలియదు. Because వాళ్ళు దాదాపు 2,50,000 మైళ్ళ అవతల ఉన్నారు. So at the most you can speak to them. వాళ్ళ మిషన్స్ చెప్తుంటాయి, ఇంకొక 2 అవర్స్లో the mission is going to die or explode, what will you do? So అప్పుడు ఒక సైంటిస్ట్ తనున్న పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి భూమిని చూస్తాడు. ఆ సైంటిస్ట్ అనే మాట ఏమిటంటే, అసలు ఫస్ట్ టైం నేను భూమిని ఒక్కటిగా చూస్తున్నా అఖండంగా, because I'm away from it. నేను భూమి మీద ఉంటే భూమిని ఎప్పటికీ అఖండంగా చూడలేను, భూమికి దూరంగా ఉన్నాను కాబట్టి భూమిని ఒక్కటిగా చూస్తున్నా. Such a beautiful experience. ఇప్పుడు నాకు దేశాలు కనిపించట్లేదు, దేశాలకి దేశాలకి మధ్యన బౌండరీలు కనిపించట్లేదు, మనుషులు కనిపించట్లేదు, జస్ట్ రియల్ ఎర్త్ కనిపిస్తున్నట్టు. This is real. కానీ ఆ భూమి మీద ఉన్న మనిషి, ఆ మనిషి క్రియేట్ చేసుకున్న కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు, నేని అనేవి ఇదంతా అబద్ధం. So life very insignificant, ఆ లైఫ్ is feeble.
సో దీన్ని అనవసరంగా చెత్తతో నింపుకోవడం ఏమిటి? సరైన అవగాహనతో నింపుకుంటే లైఫ్ చాలా బాగా ఆస్వాదించవచ్చు. సో అష్టావక్రుడు జనకుడితో ఈ చిన్న సూత్రంలో అదే చెప్తున్నాడు. అది చెప్పిన తర్వాత ముగిస్తాను. విశ్వం స్ఫురతి యత్రేదం తరంగా ఇవ సాగరే తత్వమేవ న సందేహ చిన్మూర్తే విజ్వరో భవ. సో విశ్వ చిత్రాలు సముద్ర తరంగాల వలె స్ఫురించినప్పుడు అవి అన్నీ నీవే, నీ భ్రమలే. శాంతించు. నువ్వు చైతన్యమూర్తివై నిస్సందేహంగా సంతాపరహితుడివి కమ్ము. నీ ఆత్మ చైతన్య స్వరూపం. అది అధిష్టాన చైతన్యంలో సకల ప్రపంచం సముద్ర కల్లోలాల వలె స్ఫురణ కలుగుతుంది. అది అంతా నీ ఆత్మస్వరూప విన్యాసమే. సో మనం ఉన్న సందర్భంలో బట్టి మనకు రకరకాల సంవేదనలు కలగొచ్చు, కానీ లోపల ఖచ్చితంగా తెలుసుకో అదంతా మిథ్యే. ఒక సందర్భం కోసం నువ్వు నినాదం చేయవచ్చు, ఒక సందర్భం కోసం సంవాదం చేయవచ్చు, ఒక సందర్భం కోసం నువ్వు ఒకరి మీద అరవచ్చు. కానీ సందర్భం వల్ల అది వచ్చింది. నువ్వు సందర్భాలకు అతీతం అని తెలుసుకో అని అష్టావక్రుడు చెప్తున్నాడు. ఇంతకుముందు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. ఇంతకాలం రకరకాల పద్ధతులు, ధ్యాన పద్ధతులు అవి ఇవి చేశాను, బట్ నాకు మొదటిసారి తెలిసింది అవన్నీ ఎస్కేప్ రూట్ అని. అది కూడా మీరు చెప్తేనే తెలిసింది. అంటే సమస్యని సాల్వ్ చేయడం చేతగాక, నీ మనసుని ఎలా శాంతింపజేయాలో తెలియక ఒకడు సాయంత్రం పోయి పెగ్గేస్తాడు, ఇంకొకడు వెళ్ళి మెడిటేషన్ చేస్తాడు. Both are escaping from their reality. Ashtavakra Mahagita సందర్భం నుంచి పారిపోమని చెప్పదు. చూడు, ఒక సాక్షిగా చూడు. సందర్భంలో ఉన్నప్పుడు చేయవలసింది చేయి, కానీ అది నీకు అంటడం లేదని తెలుసుకో. మనస్సుని ఆత్మకి జోడించకు. నేనా అనేది లేకుండా పనిచేసి చూడు. ప్రాక్టికాలిటీ. తద్వారా తక్షణ విముక్తికి ఒక ద్వారం ఓపెన్ అవుతుంది. సో ఆ మిత్రుడు నాతో చెప్పింది ఏమంటే, అష్టావక్ర మహాగీత విన్న తర్వాత మొట్టమొదటిసారి I'm looking into my life practically, ఒక ప్రాగ్మాటిక్ అప్రోచ్తో చూస్తున్నా. అంటే ఎగ్జాంపుల్ చెప్పు అన్న. అప్పుడు ఆ మిత్రుడు ఒక మాట చెప్పాడు. నా భార్య ఈరోజు పొద్దున్నే నన్ను తిడితే చివుక్కుమన్నది. మొట్టమొదటిసారి తెలిసింది నాకు, చివుక్కుమన్నది, చివుక్కుమనకూడదని తెలిసింది. అయినా సరే మామూలుగా అయితే ఒక రోజంతా నేను క్యారీ చేసి ఉండేవాడిని. ఈరోజు ఆశ్చర్యం, within 5 minutes I was all right. అంటే గాయం అయ్యింది, కానీ గాయం మానడానికి పట్టే సమయం చాలా తక్కువ. ఒకప్పుడు ఒక రోజు, 2 రోజులు అదే గుర్తుకొచ్చేది. Because నీ యొక్క సందర్భాన్ని మనసును తీసి ఆత్మకు రుద్దేస్తావు. అట్లా కాకుండా జస్ట్ విషయాన్ని విషయంగా చూడడం, రాను రాను తెలుస్తుంది. చివుక్కుమన్నది బట్ నిమిషంలో క్లియర్ అయింది. ఇంకొక రోజు తెలుస్తుంది, చివుక్కుమన్నది జస్ట్ ఓ 30 సెకండ్స్లో క్లియర్ అయింది. చివుక్కు మన్నది ఒక సెకండ్లో క్లియర్ అయింది. ఒకరోజు చివుక్కు మంటుంటేనే తెలుస్తుంది ఇది అవసరం లేదని. సో అక్కడితో you are out of everything. So పారిపోవడం వల్ల సమస్యలు సాల్వ్ కావు. సమస్యలోనే ఉండి అన్ఎఫెక్టెడ్గా ఉండి విషయాన్ని చూడు. సో విశ్వం స్ఫురతి ఎత్రేదం తరంగా ఇవ సాగరే. ఈ విశ్వంలో రకరకాల అద్భుతాలు, రకరకాల వింతలు, రంగులు, ఎంతో డైవర్సిటీ కనిపిస్తుంది. అట్లాగే ఇవన్నీ సముద్రంలో అలలు వస్తున్నాయి అనుకుంటాం, సరిగ్గా అలలని కనుక స్లో మోషన్లో చూస్తే ప్రతి అలా కొత్తగానే ఉంది. అంటే విశ్వంలో ఉన్న ప్రతిదీ నిత్య నూతనంగా చాలా కొత్తగా దర్శనమిస్తూ ఉంటుంది. అయినప్పటికీ వాటిని నువ్వు జస్ట్ నిస్సందేహంగా చూడు, అవేవి నీకు సంబంధించినవి కాదని నిరంతరం తెలుసుకో. తద్వారా అవి నశించినా అవి ఎక్కువ ఉన్నా నీలో ఏ సంతాపం లేకుండా చూసుకో. సో ఈ సూత్రం యొక్క మూలం ఇంతే, సంతాపరహితుడివిగా. సో అష్టావక్రుడు చెప్తున్నాడు, జనకుడు చెప్తున్నాడు, నేను చెప్తున్నా, మనస్సు ఉన్నంత వరకు సమస్య ఉంది. సో పనిలో సమస్య లేదు. నిన్ననే ఒక మిత్రురాలతో నేనుండి ఇలా చెప్పాను, తిడితే బాధిస్తుంది అంటే నేను అప్పుడే ఊరికి అరిచాను దొంగముండా అని. తర్వాత ఎవరిని అరుస్తున్నావు అని అడిగింది. ఇక్కడ అంతే, తిట్టులో ఏ బాధ లేదని చెప్పడానికి తిట్టారు అంతే. బాధ ఎక్కడొచ్చింది? నన్ను తిడుతున్నాడు అన్నప్పుడు వచ్చింది. సో మనస్సుని ఆత్మకి రుద్దకూడదు. ఆలోచనలు అవసరం కోసం ఉన్నాయి తప్ప ఆలోచనలే సత్యము కాదు. ఆచరణ వల్ల కలిగినటువంటి జ్ఞానము, అందులో కర్తాభావన లేకపోవడమే నిజమైన అవగాహన. సో ఇంతకు మించి ఏమీ లేదు. రేపు ఇదే చాప్టర్ని ఇంకొంత కొనసాగించి ముగిద్దాం. సో అందరూ చక్కగా వినాయక చవితి జరుపుకోండి. నేను కూడా క్లుప్తంగా పూజ చేస్తాను. నేను కూడా స్నానానికి వెళ్తున్నాను. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న దైవత్వానికి, మీ అందరిలో ఉన్న ఏకాంతానికి, మీ అందరిలో ఉన్న ప్రశాంతతకి, సహజ ప్రశాంతతకి, మీ అందరూ ఎవరితో ఎవరితో పోల్చుకోవద్దు, మనమంతా బాగానే ఉన్నాం అన్న విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకునే మీ స్వభావానికి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసరస్వయస.